Hello aspirants, this is S K. తెలంగాణలో రాబోయేటువంటి ఏదైతే జేఎల్ఎం అండ్ జేపీఏ పోస్టులకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఈ సిరీస్ ఈ సిరీస్లో మనము బేసిక్స్ నుంచి చూస్తున్నాం. కరెంట్, వోల్టేజ్, పవర్, ఎనర్జీ, తర్వాత నిరోధము, ఓమ్స్ నియమము, జౌల్స్ లా ఆఫ్ హీటింగ్, ఆ తర్వాత ఎఫెక్ట్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, ఇవన్నిటిని డిస్కస్ చేసాము. ముందు సిరీస్లో ఈ ఈ సిరీస్లో ముందు దానికి సంబంధించిన వీడియోస్ అనేవి ఉన్నాయి. అవి చూసి ఈ వీడియోస్ చూడండి ఎవరైతే చూస్తున్నారో, ఎందుకంటే సో బెటర్ అండర్స్టాండింగ్ కోసము. సో బేసిక్స్ నుంచి అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ విజిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సిరీస్లో ఉన్న ముందున్న వీడియోస్ చూడండి, ఆ తర్వాత ఈ వీడియో చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ సెషన్లో మనము టైప్స్ ఆఫ్ సప్లై అని చెప్తాం. అయితే లాస్ట్ వీడియో వరకు నేను ఏదైతే జౌల్స్ లా ఆఫ్ హీటింగ్, ఆ తర్వాత రెసిస్టెన్స్ అనే కాన్సెప్ట్ వరకు చెప్పాను. అయితే అక్కడ నేను basic parameters of electricity electricity అంటే విద్యుత్ యొక్క ప్రాథమిక అంశాలు అనే దానిలో భాగంగా ఆర్ఎల్సి అనేవి ఉంటాయి. ఈ ఆర్ఎల్సి అనేవి ముఖ్యమైనవి. సో ఇవి చదివితే ఇవి దీని గురించి పూర్తిగా చదివినప్పుడు మన ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనేది కంప్లీట్గా చదివినట్టే అని చెప్పేసి అన్నాం. కాబట్టి దానిలో భాగంగా ఆర్ అనే కాన్సెప్ట్ అయిపోయింది. మరి ఎల్ అండ్ సి అనే కాన్సెప్ట్లోకి మనము ఎంటర్ కావాలంటే మనం ఇక్కడ ఇక్కడ ఫ్రీక్వెన్సీ అంటే పౌనపుణ్యము అనే కాన్సెప్ట్ గురించి ఫస్ట్ మనం చదువుకోవాలన్నమాట. సో అది తెలియాలంటే ఫస్ట్ ఏసీ సప్లై అనే దాని గురించి మనకు ఐడియా అనేది కంప్లీట్ ఐడియా రావాలి. ఓకే, సో దానికోసమనే ఇక్కడ టైప్స్ ఆఫ్ సప్లై అనే కాన్సెప్ట్ నేను స్టార్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనకి ఇక్కడ సంబంధించి సప్లైలో రెండు రకాలు అనేవి ఉన్నాయి. ఓకే, ఒకదాన్నేమో D C supply, direct current supply అంటాము. ఇంకో దాన్ని A C supply, alternating current supply అంటాం అనమాట. మరి డీసీ సప్లై అంటే ఏంటిది, ఏసీ సప్లై అంటే ఏంటిదంటే ఇక్కడ మనం చూస్తే with respect to time అంటే టైంతో పాటు మనకు ఆ కరెంట్ యొక్క మ్యాగ్నిట్యూడ్ అండ్ డైరెక్షన్. ఓకే, ఇక్కడ ఏమంటామంటే మ్యాగ్నిట్యూడ్, దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ అంటే దాని విలువ అన్నట్టు తెలుగు మీడియం వాళ్ళకి. ఓకే, సో డైరెక్షన్ అంటాం. డైరెక్షన్ అంటే దాని యొక్క దిశ దిశ ఒక సప్లై యొక్క అంటే సప్లైలో అంటే ఒక పర్టికులర్ కరెంట్ యొక్క విత్ దాని యొక్క విలువ, దాని యొక్క దిశ అనేది మనకు టైంతో పాటు కాన్స్టెంట్గా స్థిరంగా మెయింటైన్ అయితే దాన్ని అలాంటి సప్లైని మనం ఏమంటామంటే direct current supply, D C supply అంటాం అనమాట. అంటే టైము జీరో అంటే స్టార్ట్ అయినప్పుడు ఆ one second, two second, three second, one three four hours, one one day అట్లా మీరు ఎంత సమయం అనంతమైన సమయం వరకు కూడా దాని యొక్క విలువ, దాని యొక్క మ్యాగ్నిట్యూడ్, దాని యొక్క డైరెక్షన్ దిశ, ఈ రెండు కూడా కాన్స్టెంట్ స్థిరంగా ఉంటాయన్నమాట. ఒకటే వన్ ఆంపియర్ అంటే వన్ ఆంపియరే, టూ ఆంపియర్ అంటే టూ ఆంపియరే, స్థిరంగా మెయింటైన్ అవుతుంది. సో ఇట్లా స్థిరంగా మే స్థిరంగా దాని యొక్క విలువని, దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ని, దాని యొక్క దిశని మెయింటైన్ చేసేటువంటి సప్లైని మనం డైరెక్ట్ కరెంట్ సప్లై లేకపోతే డీసీ సప్లై అంటాం అనమాట. ఓకే, దీనికి ఉదాహరణ ఇక్కడ బ్యాటరీ అనేది, అంటే బ్యాటరీ ఇచ్చేటువంటి ఏదైతే సప్లై ఉన్నదో ఓకే, సో దాన్ని మనం ఇక్కడ డీసీ సప్లై అనొచ్చు. అదేవిధంగా డీసీ జనరేటర్ ఇచ్చేటటువంటి సప్లై ఏదైతే ఉన్నదో, ఇచ్చేటువంటి ప్రొడ్యూస్ చేసేది కాదు, ఇచ్చేటటువంటి సప్లై ఏదైతే ఉన్నదో అది దాన్ని కూడా డీసీ సప్లై అని చెప్పేసి అంటాం అనమాట. కాబట్టి సో ఇది ఈ రకంగా ఇక్కడ బ్యాటరీ, ఓకే, ఇక్కడ ఒక లైట్కి సప్లై ఇస్తూ ఉన్నది, దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నది అనమాట, స్థిరంగా మెయింటైన్ చేస్తూ ఉన్నది. ఇది దీనికి సంబంధించింది. మరి ఏసీ సప్లై అంటే ఏంటి? ఏసీ సప్లై అంటే ఇక్కడ మీరు డైరెక్ట్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నేను గ్రాఫ్స్ అనేది ఇక్కడ ఇచ్చాను. దీన్ని బట్టి మీరు ఇక్కడ <clears throat> ఒక డైరెక్ట్ కరెంట్ సప్లై అనేది దాని with respect to time, with respect to time అంటే టైంతో పాటు దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ అండ్ డైరెక్షను రెండు కూడా స్థిరంగా ఉండకుండా మారుతూ ఉంటాయి. అంటే దాని యొక్క దిశ మరియు దాని యొక్క విలువ రెండు కూడా మారుతూ ఉంటాయి. చూడండి, ఒక సైన్ వేవ్, ఓకే, ఒక సైన్ వేవ్, ఒక స్క్వేర్ వేవ్, ఒక సాటూత్ వేవ్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, అయితే చూడండి, విత్ రెస్పెక్ట్ టు టైము ఆ సైన్ వేవ్ యొక్క విలువ సో ఈ విధంగా మారుతుందన్నమాట. సో దాని విలువ మారుతుంది మరియు డైరెక్షన్, ఇక్కడ ఇది పాజిటివ్ డైరెక్షన్ అంటాం. అంటే ఈ ఈ ఈ యాక్సిస్కి పైన పాజిటివ్ డైరెక్షన్, ఓకే, ఈ యాక్సిస్కి కింద ఇది నెగిటివ్ డైరెక్షన్. మరి దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ అంటే why axis మీద ఉండేటటువంటి దాని మ్యాగ్నిట్యూడ్ని చూపిస్తుంది, ఎక్స్ యాక్సిస్ మీద ఉండేటటువంటి టైంని చూపిస్తుంది. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇక్కడ వన్ సెకండ్ అని అనుకు మనం అనుకుంటే, ఇక్కడ వన్ సెకండ్ అనుకుంటే దాని వాల్యూ కరస్పాండింగ్లీ కొంత, ఈ దాని తర్వాత టూ సెకండ్ అనుకుంటే దాని కరస్పాండింగ్లీ కొంత. సో ఆ రకంగా విత్ రెస్పెక్ట్ టు టైం అంటే సమయంతో పాటు దాని యొక్క మ్యాగ్నిట్యూడ్ మారుతూ ఉన్నది. ఓకే, ఇక్కడ ఇది పాజిటివ్ డైరెక్షన్కి సంబంధించి. మరి ఆ పాజిటివ్ డైరెక్షన్ అయిపోయిన తర్వాత కొంత సమయం తర్వాత మళ్ళీ నెగిటివ్లోకి వస్తుంది, అంటే దాని డైరెక్షన్ రివర్స్ చేసింది మళ్ళీ. ఓకే, ఆ రకంగా ఓకే దీన్ని ఒక పాజిటివ్ హాఫ్ సైకిల్ అనొచ్చు. అంటే పాజిటివ్ డైరెక్షన్ అంటే వై యాక్సిస్కి ఎక్స్ యాక్సిస్కి పైన ఉండే వై యాక్సిస్లో వాల్యూస్ ఎప్పుడైనా కానీ మనకేంటిది, ఆ why axis మీద ఉండే వాల్యూస్ అన్ని పాజిటివ్ కాబట్టి దాన్ని పాజిటివ్ వాల్యూస్ అన్నాం. అయితే అందులో ఉన్నటువంటి ఈ సైకిల్ దాన్ని చక్రం చక్రం అంటాం. ఆ అర్ధ చక్రం ఏదైతే దాన్ని ఈ వై యాక్సిస్కి పైన ఉన్నదో దాన్ని పాజిటివ్ సైకిల్ లేకపోతే ఆ ధన ధనాత్మక చక్రం అని చెప్పేసి అంటాం, ధనాత్మక చక్రం అంటాం అనమాట. మరి కిందున్న దాన్ని మనం ఏమంటాం అంటే రుణాత్మక చక్రము లేకపోతే negative half cycle, okay, negative half cycle అని చెప్పేసి అంటాం అనమాట. సో ఆ రకంగా ఓకే మీరు ఇక్కడ ఇంకా బెటర్గా అర్థం చేసుకోవాలంటే చూడండి, ఇక్కడ ఇది టైము టైము ఇది one second, two point five second, five seconds, మళ్ళీ టెన్ సెకండ్స్ అని చెప్పారు. ఆ తర్వాత eleven, twelve, fifteen seconds. One second దగ్గర దాని value three point one, okay, two second దగ్గర seven point zero seven, five seconds దగ్గర దాని వాల్యూ టెన్ అనమాట. మరి ఇక్కడ టెన్ సెకండ్స్ దగ్గర దాని వాల్యూ జీరో అయిందనమాట. అంటే ఇట్లా పాజిటివ్లో పెరుగుతూ ఓకే ఒక దగ్గర మ్యాక్సిమం వాల్యూ మ్యాక్సిమం పొజిషన్ని పొందింది, ఓకే అంటే గరిష్టమైన పొజిషన్ని పొందింది. ఆ తర్వాత తగ్గుతూ వచ్చింది, టెన్ దగ్గర జీరో అయింది, జీరో అయిపోయి మళ్ళీ నెగిటివ్లోకి వెళ్ళింది అనమాట. నెగిటివ్లోకి వెళ్ళి అది లెవెన్ దగ్గర మనకు minus three point one, twelve దగ్గర minus five point nine, fifteen దగ్గర మైనస్ టెన్ అనమాట. ఇక్కడ ప్లస్ టెన్ అనేది ఫైవ్ దగ్గర వస్తే, ఫైవ్ సెకండ్స్ దగ్గర వస్తే, ఫిఫ్టీన్ సెకండ్స్ దగ్గర మైనస్ టెన్ అనేది వచ్చింది. ఇట్లా గరిష్టంగా మళ్ళీ నెగిటివ్లోకి వచ్చి మళ్ళీ నెగిటివ్లో నుంచి మళ్ళీ తగ్గుతూ ఓకే మళ్ళీ జీరోకి వచ్చి ఆ రకంగా మళ్ళీ రిపీట్ అవుతుంది, పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ ఇట్లా పోతూ ఉంటుంది అనమాట. ఓకే, విత్ రెస్పెక్ట్ అంటే సమయంతో పాటు దాని యొక్క విలువలో మార్పు మరి యొక్క దిశలో మార్పు రెండింటిలో మార్పు అనేది ఉంటే దాన్నే మనం ఇక్కడ ఆల్టర్నేటింగ్ కరెంట్ సప్లై అని చెప్పేసి అంటాం, ఏసీ సప్లై అని చెప్పేసి అంటాం అనమాట. ఇది దీనికి సంబంధించి. మరి ఇది ఏ విధంగా జరుగుతున్నది అనే దాని గురించి మనం ఇంకొంత దీన్ని పరిశీలించినప్పుడు నేను ఫస్ట్ రోజు కాన్సెప్ట్లో చెప్పాను. ఏం చెప్పాను అంటే ఒక కరెంటు యొక్క ప్రవాహం అంటే కరెంటు ఏర్పడడం అనేది ఏంటంటే దాని అంతర్ యొక్క దా ఈ ఒక వాహకం అని ఉందనుకోండి, ఆ వాహకంలో కరెంటు ప్రవహిస్తున్నది అంటే విద్యుత్ ప్రవహిస్తుంది అంటే మీనింగ్ ఏంటంటే దాని యొక్క అంతర్నిర్మాణాన్ని పరిశీలించినప్పుడు ఓకే సో దాని లోపల ఉన్నటువంటి ఆటమ్స్ ఏవైతే పరమాణువులు ఏవైతే ఉన్నాయో ఆ పరమాణువుల యొక్క చివరి కక్షలో ఉన్నటువంటి స్వేచ్ఛా ఎలక్ట్రాన్స్ మీద ఒక విద్యు ఒక బలం అనేది ప్రయోగించినప్పుడు అది కదులుతున్నది. కదిలినప్పుడు అది కదిలినప్పుడు ఆ ప్రవాహం అనేది ఏర్పడుతున్నది. ఆ ప్రవాహాన్ని కొంత సమయంలో మనము మనము మనం లెక్క కడితే దాన్ని మనం ఏమంటామంటే కరెంట్ అని చెప్పేసి అన్నాం అనమాట. మరి ప్రవాహం అనేది నేను ఇక్కడ ఏం చెప్పినాను, ఒక డీసీ సప్లై అనేది తీసుకున్నారు అనుకోండి, డీసీ సప్లైలో పాజిటివ్ పొలారిటీ నుంచి ఇక్కడ నెగిటివ్ పొలారిటీ నుంచి నెగిటివ్ పొలారిటీ నుంచి పాజిటివ్ పొలారిటీ వరకు ఎలక్ట్రాన్స్ కదులుతూ ఉన్నాయని చెప్పాము మనం అక్కడ. ఓకే, మరి దానికి వ్యతిరేక దిశలో కరెంట్ అనేది తీసుకోవాలి, కన్వెన్షనల్ కరెంట్ డైరెక్షన్, సాంప్రదాయక దిశానిర్దేశం అనేది తీసుకోవాలని చెప్పేసి అన్నాం అనమాట. మరి మరి ఒకవేళ ఆల్టర్నేటింగ్ కరెంట్ సప్లై అనేది దాని గురించి మనం మాట్లాడినాం అనుకోండి, ఇప్పుడు ఇదేమో పాజిటివ్ ఇదేమో నెగిటివ్. ఓకే, మరి ఆ సందర్భంలో ఎట్లా ఇది ఇది ఇలాంటి ఏసీ సప్లైని మనం ఇక్కడ కనెక్ట్ చేసామనుకోండి ఈ సందర్భంలో, మరి ఏసీ సప్లైని కనెక్ట్ చేసినప్పుడు సో ఏ విధంగా అక్కడ మరి ఎలక్ట్రాన్స్ యొక్క ప్రవాహం జరుగుతున్నది. ఓకే, ఎలక్ట్రాన్స్ యొక్క ప్రవాహం జరుగుతున్నది అంటే మరి ఇక్కడ ఆల్టర్నేటింగ్ కరెంట్ సప్లై చేసినప్పుడు ఆ పొలారిటీ ధ్రువణత ధ్రువణత అనేది కాన్స్టెంట్గా ఉండదు. ఫస్ట్ హాఫ్ సైకిల్లో ఇక్కడ పాజిటివ్ ఇక్కడ నెగిటివ్ అయితే సెకండ్ హాఫ్ సైకిల్లో ఇది నెగిటివ్ ఇది పాజిటివ్, అంటే దీనికి పాజిటివ్ నెగిటివ్ ఉంటే దీనికి నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది, చేంజ్ అవుతుంది అనమాట. అదే ఇక్కడ ఇక్కడ డైరెక్షను దిశలో మార్పు అంటే అదే అనమాట. ఒక బ్యాటరీలో మీరు పాజిటివ్ నెగిటివ్ నెగిటివ్ పాజిటివ్ కంటిన్యూస్గా చేంజ్ చేస్తే ఎట్లయితే ఉంటుందో ఇట్లా ఆల్టర్నేటింగ్ కరెంట్ సప్లైలో కూడా ప్రతి సైకిల్కి ఆ విధంగా చేంజ్ అవుతూ ఉన్నదన్నమాట. ఓకే, మరి చేంజ్ అవుతూ ఉన్నప్పుడు ఇంతకుముందు ఇక్కడ ధ్రువణత ఏదైతే పొలారిటీ అనేది కాన్స్టెంట్గా ఉన్నప్పుడు ఎలక్ట్రాన్స్ అనేవి ఒక డైరెక్షన్లో వెళ్ళినాయి కదా, మరి ఇప్పుడు పొలారిటీ చేంజ్ అవుతుంటే మరి ఎలక్ట్రాన్స్ ఎలా మారుతున్నాయి అంటే సేమ్ ఇక్కడ ఒక ఒక ఒకసారి పాజిటివ్ నెగిటివ్ పొలారిటీ ఉన్నదనుకోండి, పాజిటివ్ పాజిటివ్ హాఫ్ సైకిల్ ఇక్కడ పాజిటివ్ అండ్ నెగిటివ్ ఉన్నదనుకోండి, ఎలక్ట్రాన్స్ నెగిటివ్ నుంచి పాజిటివ్కి కదులుతూ ఉంటాయి అన్నమాట. మరి పొలారిటీ చేంజ్ అయిందనుకోండి, నెగిటివ్ హాఫ్ సైకిల్కి ఇక్కడ నెగిటివ్ ఇక్కడ పాజిటివ్ ఉందనుకోండి, సో అప్పుడు ఏమవుతుంది, నెగిటివ్ నుంచి పాజిటివ్ కంటే ఈ డైరెక్షన్లో మూవ్ అవుతాయి మళ్ళీ. అంటే ఇక్కడ ఎలక్ట్రాన్స్ యొక్క ప్రవాహం అనేది ప్రతి ప్రతి ఒక్క ప్రతి హాఫ్ సైకిల్కి ప్రతి అర్ధచక్రంకి ఏమవుతుంది అంటే మారుతూ ఉన్నది అనమాట, వ్యతిరేక దిశలో వెళ్తుంది. Okay, so first half positive half సైకిల్కి ఈ డైరెక్షను, నెగిటివ్ హాఫ్ సైకిల్కి ఈ డైరెక్షను. ఆ రకంగా మనకు ఒక సెకనులో ఒక సెకనులో మనకు వంద సార్లు ఆ రకంగా భ్రమణం అనేది చెందుతున్నాయి అనమాట.
ఓకే, ఆ దిశను మారుస్తూ దిశను మారుస్తూ భ్రమణ భ్రమణం అనేది చెందుతున్నాయి అనమాట. ఓకే, సో ఈ రకంగా ఎలక్ట్రాన్స్ యొక్క భ్రమను మార్చుకుంటూ ఉండడం వలన ఏర్పడినటువంటి సప్లై, మనం పొందుతున్నటువంటి సప్లై ఏదైతే ఉన్నదో దానిని మనం alternating current supply, A C supply అని చెప్పేసి అంటాము. ఓకే, సో ఇంతవరకు మీరు దీని గురించి పూర్తిగా అర్థం చేసుకున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ఈ దీనికి సంబంధించి కొన్ని ఇక్కడ మనం ఫస్ట్ దీనికి డిఫరెన్సెస్, ఓకే, ఇక్కడ భేదాలు అనేటివి చూద్దాం. ఏసీ దానికి బీసీ డీసీ ఏసీ సప్లైకి డీసీ సప్లైకి ఉన్నటువంటి భేదాలు అనేవి కొన్ని చూద్దాం. అవి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాకపోయి ఉండొచ్చు, కానీ సబ్జెక్ట్లో భాగంగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూడండి, క్లియర్గా ఇచ్చారు. మనము ఏసీ, ఇది ఏసీ, ఓకే, ఇది డీసీ, ఓకే, ఏసీ డీసీ పోలిక, ఏసీ ఇది డీసీ, రైట్. ఇక్కడ ఎంత మొత్తం ఎనర్జీని తీసుకువెళ్ళవచ్చు, సురక్షితంగా ఎక్కువ సిటీ దూరాలకు ప్రయాణిస్తుంది మరియు మరింత పవర్ని అందించగలదు అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఏసీ సప్లై అనేది ఎక్కువ దూరం వరకు ప్రవహించగలుగుతుంది మరియు దాని యొక్క కెపాసిటీ అంటే దాని యొక్క విలువ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే డీసీ అంటే మనం డీసీ గురించి మాట్లాడేటప్పుడు ఫైవ్ వోల్ట్స్, ఓకే, లేకపోతే ten volts, fifteen volts, fifty, hundred volts, maximum one twenty five volts, వీటి గురించే మాట్లాడుకుంటాం. ఓకే, మరి హెచ్విడిసి ట్రాన్స్మిషన్ సంబంధించి అది వేరు, దాన్ని వదిలేసండి. జనరల్గా మనం మాట్లాడినప్పుడు ఓకే తక్కువ తక్కువ అమౌంట్లో మాట్లాడు. మన డీసీ మరి ఏసీకి వచ్చేసరికి ఏసీకి వచ్చేసరికి మనకు generation voltage three point three K V, six point six K V, eleven K V, twenty five K V voltage కూడా జనరేట్ అవుతుంది ఇక్కడ రామగుండం థర్మల్ పవర్ ప్లాంట్లో. సో ఇది దీనికి సమానం, అంటే ఎక్కువ వోల్టేజెస్ మనకు జనరేట్ అవుతాయి, ఎక్కువ దూరాల వరకు ప్రవహించగలుగుతుంది అనమాట అది. ఓకే, అది ఏసీకి సంబంధించి. మరి ఎలక్ట్రాన్ల ప్రవాహ దిశకు కారణం ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అన్నారు. వైరు వెంట తిరిగే అయస్కాంతము, ఓకే, ఇది వైరు వెంట స్థిరమైన అయస్కాంతత్వం అని చెప్పేసి అన్నాం. అయితే మనం చెప్పాం కదా, ఒక కరెంటు ఒక పర్టికులర్ వైర్లో కరెంటు ప్రవహిస్తున్నప్పుడు దాని చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ప్రొడ్యూస్ అవుతుందని చెప్పేసి అన్న ఫస్ట్ క్లాస్లో చెప్పాను. ఓకే, సో ఇక్కడ కరెంటు డైరెక్షన్ని బట్టి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. ఓకే, అది నెక్స్ట్ అయస్కాంతత్వంలో నేను క్లియర్గా చెప్తాను నేను. ఓకే, మరి అయస్కాంతత్వము అంటే ఇక్కడ కరెంట్ యొక్క డైరెక్షన్ మారితే అయస్కాంతత్వం కూడా దాని యొక్క డైరెక్షన్ కూడా మారుతుంది అనమాట. ఇట్లున్నప్పుడు సో ఇట్లుంటుంది రివర్స్లో, ఓకే, ఇట్లున్నప్పుడు ఇట్లుంటుంది అనమాట. ఇది డైరెక్షన్లో రివర్స్ అనేది వస్తుంది అనమాట. సో ఇది అయస్కాంత తత్వంలో కూడా మార్పు అనేది ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీ అంటే ఏంటంటే ఇక్కడ హాఫ్ సైకిల్, ఇక్కడ చూడండి, ఇక్కడ positive half cycle, negative half cycle, positive half cycle, ఒక సైకిల్, దీని ఒక సైకిల్ అంటాం కదా. సో ఈ రకంగా ఈ పర్టికులర్ ఒక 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 పాజిటివ్ హాఫ్ సైకిల్ని ఒక నెగిటివ్ హాఫ్ సైకిల్ని కలిపి ఒక సైకిల్ అంటున్నాం. సో ఇలాంటి సైకిల్స్ మనకు ఒక పర్టికులర్ సెకండ్ కాలంలో ఎన్నైతే వస్తాయో దాన్నే మనం ఇక్కడ ఏమంటామంటే ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అంటాం. ఓకే, దీనికి సంబంధించిన డయాగ్రామ్ ఉందా? One second.
సరే లేదు, ఓకే. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఈ particular positive half cycle negative half సైకిల్ని కలిపి మనం ఒక సైకిల్ అని అంటున్నాం. ఓకే, ఇలాంటి సైకిల్స్ ఒక సెకను కాలంలో ఒక సెకను కాలంలో ఎన్ని కంపనాలు, దాన్ని కంపనాలు అంటాము, సైకిల్స్ అని అంటాము, ఓకే, చక్రాలు అంటాము. సో ఇలాంటి చక్రాలు లేకపోతే మనకు కంపనాలు లేకపోతే ఇక్కడ ఆ సైకిల్స్ ఏవైతే ఉన్నాయో ఒక సెకండ్ కాలంలో చేసేటటువంటి సంఖ్యని మనం ఇక్కడ ఫ్రీక్వెన్సీ అంటాం అనమాట. ఓకే, సో దాన్ని ఇక్కడ ఏమంటాం అంటే number of cycles, okay, number of cycles per second. Okay, చక్రాల సంఖ్య చక్రాల సంఖ్య బై ఓకే ఒక సెక ఒక సెకను ఒక సెకను. ఓకే, దీన్ని మనం ఫ్రీక్వెన్సీ, దాన్ని ఇక్కడ ఫ్రీక్వెన్సీ అని చెప్పేసి అంటాం అనమాట. అది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఆ రకంగా ఫ్రీక్వెన్సీ అనేది ఉన్నది అంటే ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ హాఫ్ సైకిల్స్ మారుతున్నాయి. మరి పాజిటివ్ హాఫ్ సైకిల్ మారుతుంటే పొలారిటీ మారుతుందని ఇక్కడ చెప్పినాను, ధ్రువణత అనేది మారుతుందని చెప్పేసి అన్న, నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్. మరి ఇట్లా మారుతూ ఉన్నప్పుడు కరెంటు యొక్క దిశలో మార్పు కూడా వస్తుందని చెప్పిన, మరి అట్లా మారడం వల్ల దాని నుంచి ప్రొడ్యూస్ అవుతున్న ఫ్లక్స్ కూడా మారుతుంటుందని చెప్పినాం అనమాట. కాబట్టి దీనికి సంబంధించింది. కాబట్టి మరి డీసీలో పొలారిటీలో చేంజ్ లేదు కాబట్టి స్థిరమైన అయస్కాంతత్వం ఉంటుంది, ఇక్కడ తిరిగే అయస్కాంతత్వం ఉంటుందన్నమాట. మరి దిశ దిశ అనేది దేశాన్ని బట్టి ఆల్టర్నేటింగ్ కరెంట్ యొక్క ఫ్రీక్వెన్సీ ఫిఫ్టీ హెర్ట్జ్లో సిక్స్టీ హెర్ట్జ్, డైరెక్ట్ కరెంట్ యొక్క ఫ్రీక్వెన్సీ సున్నా. ఓకే, నెక్స్ట్ కరెంటు ఇది సర్క్యూట్లో ప్రవహిస్తున్నప్పుడు దాని ఇక్కడ దిశ అంటే మారుతూ ఉంటుంది అంతే. ఓకే, ఫ్రీక్వెన్సీ ఎంత అంటే ఫిఫ్టీ హెర్ట్జ్ సిక్స్టీ హెర్ట్జ్, కొంత కొంత ఇక్కడ కన్ఫ్యూజన్ ఉంది. నెక్స్ట్ కరెంటు కరెంట్ అనేది సర్క్యూట్లో ప్రవహిస్తున్నప్పుడు దిశను మారుస్తుంది. ఓకే, ఇది సర్క్యూట్లో ఒకే దిశలో ప్రవహిస్తుంది. నెక్స్ట్ మ్యాగ్నిట్యూడ్ యొక్క కరెంటు కాలానుగుణంగా మారుతుంది అంతే కదా. ఇప్పుడు ఏసీలో చెప్పాను కదా, ఇక్కడ కాలానుగుణంగా ఒక సెకండ్కి త్రీ పాయింట్ వన్, రెండు సెకండ్లకు సెవెన్ పాయింట్ జీరో సెవెన్ ఇట్లా మారుతుంది అనమాట. కాలానుగుణంగా మ్యాగ్నిట్యూడ్ కూడా మారుతుంది. మరి ఎలక్ట్రాన్ యొక్క దిశలు కూడా మారుతూ ఉంటాయి. ఇక్కడ దిశలు కూడా ఇప్పుడు ఏం చెప్పాము, ఇది పాజిటివ్ నెగిటివ్ ఉన్నప్పుడు ఈ డైరెక్షన్, నెగిటివ్ పాజిటివ్ ఉన్నప్పుడు ఆ డైరెక్షన్ అన్నాం కదా. సో ఆ రకంగా ఎలక్ట్రాన్ యొక్క దిశను కూడా మా దిశ కూడా ఇక్కడ మారుతుంది అనే కాన్సెప్ట్ని ఇక్కడ చెప్పారు. ఇంకోటి ఇక్కడ చూడండి, ఏసీ జనరేటర్ అండ్ మెయిన్స్, ఇక్కడ ఉదాహరణలు అనమాట. ఇక్కడ ఉదాహరణలు ఏంటి, ఉదాహరణలు వచ్చేసి ఏసీ జనరేటర్ అండ్ మెయిన్స్, ఇది సెల్ ఆర్ బ్యాటరీ. ఓకే, మరి ఇక్కడ దీనిలో ఉండేదాన్ని మనం ఏమంటామంటే ఇంపిడెన్స్ అని చెప్పేసి అంటాము. దీనిలో రెసిస్టెన్స్ మాత్రమే ఉంటుంది, ఇందులో ఇండక్టెన్స్ కెపాసిటెన్స్ కూడా ఉండడం వలన అప్పుడు ఓవరాల్ ఆపోజిషన్, ఓకే, ఓవరాల్ కరెంటుకు ఉండే ఓవరాల్ ఆపోజిషన్ మనం ఇంపిడెన్స్ అండ్ జెడ్ అని చెప్పేసి అంటాం అనమాట. ఓకే, దాని సందర్భం సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. మరి పవర్ ఫ్యాక్టర్ అనేది ఇంకొకటి. Okay, a factor at which the active power flows. Okay, మనకు ఏ ఫ్యాక్టర్తో అయితే, ఏ గుణకముతో అయితే మన సర్క్యూట్లో, మన ఎలక్ట్రికల్ సర్క్యూట్లో active power, okay active power అనేది పి అనేది ట్రాన్స్ఫర్ అవుతుందో దాన్నే పవర్ ఫ్యాక్టర్ అని చెప్పేసి అంటాం. అది సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. అయితే మనకు ఏసీలో జీరో టు వన్ మధ్యలో ఉంటుందన్నమాట. మరి డీసీలో అసలు పవర్ ఫ్యాక్టర్ అనే కాన్సెప్ట్ లేదనమాట, ఎందుకంటే రియాక్టివ్ పవర్ లేదు కాబట్టి. ఓకే, కాబట్టి రకాల్లో ఏంటి, సైనసాయిడలు, ట్రిపుజాయిడలు, త్రిభుజాకారం, చతురస్రము అనేది. ఇది స్వచ్ఛమైన స్ట్రేట్ ఉండేటటువంటి ఇది మనకు డీసీ సప్లైలో వస్తుంది అన్నట్టుగా ఇక్కడ మనం నేర్చుకున్నాం. ఇది దీనికి సంబంధించిన డిఫరెన్సెస్ అన్నమాట. రైట్.
మరి ఏసీ అనేది ఆల్టర్నేటింగ్ కరెంట్ అనేది ఇంతవరకు ఏదైతే మనం మాట్లాడుకున్నామో సో అది ఏ విధంగా ప్రొడ్యూస్ అవుతుంది అనేది చూ చూస్తాం. ఓకే, మరి డీసీ ఏ విధంగా ప్రొడ్యూస్ అవుతుందని మాట్లాడినప్పుడు మనం ఏం చెప్పినాము, ఒక బ్యాటరీని తీసుకోండి. ఒక బ్యాటరీలో మనకు ఒక లెడ్ యాసిడ్ బ్యాటరీ తీసుకున్నాం అనుకోండి. లెడ్ యాసిడ్ బ్యాటరీలో మనకు H two S O four అనే ఎలక్ట్రోడ్ ఎలక్ట్రోలైట్ని వాడుతున్నాము. అది విద్యుత్ విశ్లేషణ జరిగినప్పుడు H two plus and S O four minus అనేదిగా మారబడుతుంది. మరి మనం మరి మనం లెడ్ అండ్ లెడ్ ఆక్సైడ్లు ఆక్సైడ్లకు సంబంధించి మనం ఎలక్ట్రోడ్స్గా వాడుతున్నాము. మరి అక్కడ లెడ్ లెడ్ అనేది ఈ పీబీఎస్ఓ ఫోర్ మైనస్తో కలిసినప్పుడు పీబీఎస్ఓ పీబీఎస్ఓ ఫోర్ అనేటటువంటి ఒక పదార్థాన్ని ఏర్పరిచి అది ఎలక్ట్రాన్స్ని విడుదల చేస్తుంది. ఆ ఎలక్ట్రాన్స్ ఒక సవ్యమైన దిశలో వెళ్తాయి అన్నమాట, ఒకే దిశలో వెళ్తాయి. ఆ ఒకే దిశలో వెళ్ళేటటువంటి ఆ ఉత్పత్తి ఒకే దిశలో వెళ్ళేటటువంటి ఎలక్ట్రాన్స్ని ఉత్పత్తి చేసినటువంటి బ్యాటరీ యాక్షన్, కెమికల్ యాక్షన్, రసాయన చర్య ఏదైతే ఉన్నదో అది డీసీ సప్లైని ఇస్తున్నది. అది ఆ రకంగా డీసీ వచ్చిందని ఒక ఎగ్జాంపుల్. ఓకే, ఇంకా మనకు సౌ సౌర విద్యుత్తు ఇవన్నిటిలో కూడా మనకు డీసీ అనేది వస్తున్నది, కానీ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, రైట్. మరి ఆ రకంగా ఏసీ అనేది దేని ద్వారా వస్తున్నది అనేది మనం చూసినప్పుడు ముఖ్యంగా ఇక్కడ జనరేటరు అనే కాన్సెప్టు మనకు తీసుకురావాలి. జనరేటరు జనరేటర్ ద్వారానే ఏసీ అనేది ఉత్పత్తి అవుతుందన్నమాట. Okay, generator. మరి ఇది చిన్న జనరేటర్ సర్క్యూట్, దీన్ని ఏమంటామంటే సింపుల్ లూప్ జనరేటర్ సర్క్యూట్ అంటాం. సింపుల్ లూప్ జనరేటర్ సర్క్యూట్ అని చెప్పేసి అంటాం అనమాట. సింపుల్ లూప్ అంటే ఇప్పుడు ఒక జనరేటర్లో మనకు ఆర్మేచర్ అనేది ఉన్నది. ఆ ఆర్మేచర్లో చాలా చాలా కాయిల్స్ ఉన్నాయి, కాయిల్స్ చాలా, వైండింగ్లో చాలా చాలా కాయిల్స్ ఉన్నాయి. ఒక కాయిల్ని మాత్రమే తీసుకొని ఆ రక అందులో ఏ విధంగా సప్లై ప్రొడ్యూస్ అవుతున్నది అనేది మనము తీసుకుంటే, దాన్ని అనాలిసిస్ చేస్తే దాన్ని మనం ఏమంటామంటే సింపుల్ లూప్ జనరేటర్ అని చెప్పేసి అంటాం అనమాట. ఓకే, సో ఇది ఇక్కడ ఉన్నటువంటి ఒక సింపుల్ లూప్ జనరేటర్ యొక్క సర్క్యూట్. ఓకే, దీన్ని మనం చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ సింపుల్ లూప్ జనరేటర్ సర్క్యూట్లో ఇది మ్యాగ్నెట్. ఓకే, ఇది ఒక మ్యాగ్నెట్, మ్యాగ్నెటిజం, ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్. ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మధ్యన ఏదైతే మధ్యన ఒక సింపుల్ లూప్ జనరేటర్ ఇట్లా పెట్టినాం అనమాట. ఒక కాయిల్ ఒక కాయిల్ని ఇట్లా ఉంచాం అనమాట. ఆ కాయిల్ ఏం చేస్తామో దానికి ఒక టర్బైన్ కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి దానికి దాని ద్వారా ఒక మెకానికల్ సప్లై అనేది, మెకానికల్ ఎనర్జీ అనేది వస్తుంది. ఓకే, దాని ద్వారా ఇదేం చేస్తే తిరుగుతుంది అనమాట. ఈ కాయిల్ తిరుగుతుంది. ఈ కాయిల్లో తిరిగినప్పుడు, ఓకే, ఈ కాయిల్లో తిరిగినప్పుడు ఇక్కడ నార్త్ పోలు సౌత్ పోల్ రెండు ఉన్నాయి. నార్త్ పోల్ నార్త్ పోల్ కింద ఒక కాయిల్ సైడ్ ఉన్నది, అంటే ఒక కండక్టర్ ఉన్నది. సౌత్ పోల్ కింద ఒక కాయిల్ సైడ్ ఉన్నది, అంటే ఒక కండక్టర్ ఉన్నది. సో ఈ జనరేటర్ ఎప్పుడైతే తిరుగుతూ ఉన్నదో, ఆ ఆర్మేచర్ ఎప్పుడైతే తిరుగుతూ ఉన్నదో, ఓకే, ఇవి చేంజ్ అవుతూ ఉన్నాయి అనమాట. అంటే ఈ కండక్టరు దీన్ని వన్ అనుకుందాం, ఈ కండక్టర్ అటు సైడ్ ఉన్న నార్త్ పోల్ కింద ఇప్పుడున్న కండక్టర్ని వన్ అనుకుందాం, ఇక్కడ ఉన్న కండక్టర్ని టూ అనుకుందాం అనమాట. ఓకే, అది ఒకసారి నార్త్ పోల్ కింద ఉంటుంది వన్ అనే కండక్టరు, దాన్ని ఒకసారి తింపిన తర్వాత అది సౌత్ పోల్ కిందకి వస్తుంది. మళ్ళా ఇది సౌత్ పోల్ కిందకి వెళ్తుంది, అది నార్త్ పోల్ కిందకి వస్తుంది. అట్లా ఇవి తిరుగుతూనే ఉంటాయి అనమాట. ఈ వన్ కండక్టర్ టూ కండక్టర్ అనేవి కంటిన్యూస్గా అది జనరేటర్ తిరుగుతూ ఉన్న కొద్దీ నార్త్ పోల్ కింద ఒకసారి, సౌత్ పోల్ కింద ఒకసారి, నార్త్ పోల్ నార్త్ పోల్ కింద ఒకసారి, సౌత్ పోల్ కింద ఒకసారి, ఇట్లా తిరుగుతూనే ఉంటాయి అనమాట. ఓకే, అయితే ఇక్కడ మనకు ఆల్టర్నేటింగ్ కరెంట్ సప్లైలో positive half cycle, negative half cycle రెండు ఉన్నాయని చెప్పినాం కదా. అయితే ఇప్పుడు కండక్టర్ వన్ అనేది తీసుకోండి. కండక్టర్ వన్, ఒక కండక్టర్ వన్ గురించి మాట్లాడుతున్నా. ఈ కండక్టర్ వన్ అనేది నార్త్ పోల్ కింద ఉన్నప్పుడు, సింపుల్గా చెప్పేస్తున్నా నేను, నార్త్ పోల్ కింద ఉన్నప్పుడు పాజిటివ్ హాఫ్ సైకిల్ని ఇస్తుంది, సౌత్ పోల్ కింద ఉన్నప్పుడు నెగిటివ్ హాఫ్ సైకిల్ని ఇస్తుంది, అంతే. నార్త్ పోల్ కింద ఉన్నప్పుడు పాజిటివ్ హాఫ్ సైకిల్ ఇస్తుంది, negative half cycle negative half cycle కానీ సౌత్ పోల్ కింద ఇస్తుంది. మరి అది కంటిన్యూస్గా జనరేటర్ తిరిగినంతసేపు ఆ కండక్టర్ అనేది north south north south north south అని తిరుగుతూ ఉన్నది కదా. ఆ రకంగా ఎన్నిసార్లు తిరిగితే అన్నిసార్లు ఒక ఒక్కొక్క హాఫ్ సైకిల్ని ఇస్తూనే ఉంటుంది అనమాట. ఇది దీనికి సంబంధించింది. ఓకేనా. మరి ఆ జనరేటర్ ఏ స్పీడ్తో అయితే తిరుగుతుందో దాన్ని సింక్రోనస్ స్పీడ్ అంటాము. ఓకే, దాన్ని ఆ సందర్భం వచ్చినప్పుడు చెప్తాం సింక్రోనస్ మిషన్స్లో. మరి ఆ సింక్రోనస్ స్పీడ్తో తిరుగుతున్నటువంటి, సింక్రోనస్ స్పీడ్ అంటే కాన్స్టెంట్ స్పీడ్, కాన్స్టెంట్ స్పీడ్తో తిరుగుతున్నటువంటి ఒక జనరేటరు కాన్స్టెంట్ ఫ్రీక్వెన్సీతో అంటే కాన్స్టెంట్ పౌనపుణ్యంతో, కాన్స్టెంట్ ఒక స్థిరమైన పౌనపుణ్యంతో స్థిరమైన number of positive and negative half సైకిల్ని ఒక సెకండ్కి ప్రొడ్యూస్ చేస్తూనే ఉంటాయి అన్నమాట. అందువలన మనకు ఫ్రీక్వెన్సీ అనేది కాన్స్టెంట్. ఓకే, ఫ్రీక్వెన్సీ అనేది ఫిఫ్టీ హెడ్జ్ అనేది ఇండియాకి కాన్స్టెంట్, అదే సిక్స్టీ హెడ్జ్ అనేది మనకు దేనికి, అమెరికాకి కాన్స్టెంట్. ఎందుకంటే జనరేటర్ ఎప్పుడు సింక్రోనస్ స్పీడ్తో తిరుగుతుంది కాబట్టి, ఒక స్థిరమైన స్పీడ్తో తిరుగుతుంది కాబట్టి ఒక స్థిరమైన ఫ్రీక్వెన్సీని ప్రొడ్యూస్ చేస్తుంది. అందువలన జనరేటర్ యొక్క సింక్రోనస్ స్పీడ్, ఒక స్థిరమైన స్పీడ్ అనేది స్థిరమైన ఫ్రీక్వెన్సీని ఇవ్వడం అనేది ఇక్కడ దీనికి సంబంధించిన కాన్సెప్ట్ అనమాట. ఓకే, అదే దీనికి సంబంధించి మనము డీసీ మెషిన్ స్టార్ట్ చేసినప్పుడు ఇంకా లోతుగా చూస్తాము. ఓకే, జస్ట్ ఫర్ ఐడియా కోసం మీకు ఇచ్చాను. అది ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ రకంగా కాయిల్ అనేది తిరుగుతూ ఉంది. మరి ఈ జీరోలు ఎప్పుడు వస్తాయి సార్ అని మీరు వచ్చి, జీరోలు ఎప్పుడు వస్తాయి అంటే ఇక్కడ కండక్టర్ ఇప్పుడు ఈ పొజిషన్ చూడండి, ఈ పొజిషన్ కానీ ఈ పొజిషన్ కానీ ఎట్లుంది, ఆ ఫ్లక్స్ పోతున్న దానికి పర్పెండిక్యులర్గా ఉందన్నమాట. ఓకే, అడ్డం ఉంది అంటే మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది ఫ్లక్స్ అంతా. ఇక్కడ కూడా మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది ఫ్లక్స్ అంట, ఇక్కడ కూడా మధ్యలో నుంచి వెళ్ళిపోతుంది ఫ్లక్స్ అంట. అట్లా మధ్యలో నుంచి ఫ్లక్స్ వెళ్తూ పైన ఉన్న కింద ఉన్న కండక్టర్స్ని కట్ చేయకపోతే అప్పుడు జీరో వస్తుంది అనమాట. ఇక్కడ జీరో, ఇక్కడ జీరో చూడండి. ఈ పొజి ఈ ఫస్ట్ పొజిషన్లో ఏమో ఇది, సెకండ్ పొజిషన్ ఏమో చూడండి, ఈ సెకండ్ పొజిషన్ ఏమో ఇది, ఈ థర్డ్ ఇక్కడ ఈ పొజిషన్ ఏమో ఇది అనమాట. ఓకే, అందుకని ఇక్కడ ఇచ్చారు చూడండి, ఇది ఈ పొజిషను, సి పొజిషను, ఏ పొజిషన్లో చూడండి కాయిల్స్ ఎట్లా ఉన్నాయో. ఓకే, ఆ మధ్యలో నుంచి ఫ్లక్స్ వెళ్ళిపోతుంది, ఫ్లక్స్ని కట్ చేస్తలేదు. ఫ్లక్స్ని కట్ చేయకపోతే ఫారడేస్ లా ప్రకారము మనకి ఈఎంఎఫ్ రాదన్నమాట, అందుకనే రాలేదు. ఓకే, ఇది ఇంతవరకు చాలు, మనం డీసీ మెషిన్ స్టార్ట్ చేసినప్పుడు చూద్దాం. ఓకే రైట్, సో ఇది దీనికి సంబంధించిన కాన్సెప్ట్స్ అనమాట. మనం ఏసీ అండ్ డీసీకి సంబంధించి అన్నీ చెప్పాం. అయితే ఫ్రీక్వెన్సీ దాని గురించి ఒక్కసారి నేను క్లియర్గా మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫ్రీక్వెన్సీ పౌనపుణ్యము. ఓకే, పౌనపుణ్యము అంటే ఒక సెకను కాలంలో చేయు ఒక సెకను కాలంలో ఒక సెకను కాలంలో ఒక సెకను కాలంలో చేయు జనరేటర్ ఉత్పత్తి చేయనుకోండి, జన జనరేటర్ ఉత్పత్తి చేయు జనరేటరు ఉత్పత్తి చేయు ఉత్పత్తి చేయు ఓకే ఏం చేద్దాం, చక్రాల సంఖ్య, చక్రాలు ఓకే, లేకపోతే కంపనాలు, కంపనాలు అంటే ఫిజిక్స్లో ఎక్కువ వాడతాము చక్రాలు, లేకపోతే దీన్నే సైకిల్స్, సైకిల్స్ యొక్క సంఖ్య నెంబరు అన్నమాట. Okay, number of cycles per second, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటాం, number of cycles produced by the generator produced by the generator per second per second అని చెప్పేసి అంటాం. కాబట్టి frequency is equal to cycles per second, లేకపోతే చక్రాలు బై సెకండ్, రైట్. ఇది ఫ్రీక్వెన్సీకి సంబంధించి ఇంతవరకు అర్థమైంది అనుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా ఏసీ ఫండమెంటల్కి సంబంధించి ఇంకా ఫర్దర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టైం ఎవరైతే ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, ముందు సిరీస్లో ఉన్న ముందు వీడియోస్ కూడా చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.